గతంలో పోసాని కృష్ణ మురళీ ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా మాట్లాడనుకో తన ఫోన్లో ఎలా చూపించేవాడు టచ్చే లేటెస్ట్ మోడలే కీప్యాడ్ ఫోన్ ఏం కాదు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినా లోకేష్ గారు మాట్లాడినా ఈ పనుడు ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఇలా మాట్లాడారు అని చెప్పి తన దగ్గర ఉన్న లేటెస్ట్ మోడల్ ఫోన్ ఏదైతే ఉందో అందులో ప్లే చేసి చూపించేవాడు మీడియా ముఖంగా ఎలా చూపించి మాట్లాడేవాడు అయితే వాళ్ళ అరెస్ట్ చేస్తే ఆ ఫోన్లు ఆ ల్యాప్టాప్లు సిస్టాలు అన్నీ సీజ్ చేస్తారని భయంతో ఎందుకంటే రీసెంట్గా పోసాన కృష్ణమూర్తిలో పోయిన కేసులు నమోదైనాయి కదా ఎక్కడ మా దగ్గర ఉన్న ఫోన్లన్నీ సీజ్ చేస్తారని భయంతో ఒక జర్నలిస్ట్ చేత ఒక ప్రముఖ జర్నలిస్టు పేరు చెప్పదలుచుకోలేదు మీరు చూస్తే అర్థమైపోతే ఆయనతో కలిసి ఒక వీడియో రిలీజ్ చేసి నేను ఎప్పటినుంచో ఈ ఫోనే వాడుతున్నాను ఈ కీప్యాడ్ ఫోనే వాడుతున్నాను ఆ వీడియో చూడంగానే నిజంగా మాకు కూడా అనిపించింది అమ్మ పోసా అని చాలా పెద్ద డ్రామా ఆడేస్తున్నాడు నిజంగా మీరు అమాయకులు అశోక్ గారు నిజంగా మీరు అమాయకులు మీ పైన నాకు చాలా మంచి అభిప్రాయం ఉంది నిజంగా మీరు చాలా అమాయకులు మీరు ఎంత అమాయకులు అని చెప్పేసి నేనైతే అనుకోవాలా ఇదిగా పోసానికి ఇష్టం మురళి ఇదిగా ఆయనే ఈ పనుడు చూసారా తన దగ్గర ఉన్న ఫోను చూడాగా ఆయన చెప్పడం మీరు నమ్మేది మన పైగా పనులు ఏం చెప్తాడంటే భారతదేశంలో మొట్టమొదటి వచ్చిన ఫోనే నేను ఎప్పటి వరకు వాడుతున్నా అది కూడా ఈ కీప్యాడ్ ఫోనే ఇది తప్పితే ఏది వాడను అంటాడు మరి అది చూశారు కదా ఊరికే కేవలం అరెస్ట్ చేస్తే మన దగ్గర ఉన్న ఫోన్లని అడుగుతారు మన లావాదేవీలు మన కాంటాక్ట్ డీటెయిల్స్ ఎవరు చెప్తే మనం ప్రెస్ మీద పెట్టాము ఎవరు చెప్తే మనం బూతులు తిట్టాము ఆ ఫోన్లన్నీ పోలీసులకు దొరికినాయి అంటే ఖచ్చితంగా వివరాలన్నీ బయటకొస్తాయి కాబట్టి ముందుగానే నేను ఎలాంటి లేటెస్ట్ మొబైల్లో ఎలాంటి టచ్ ఫోన్లు నేను వాడట్లేదు నా దగ్గర ఉన్నది కేవలం కీప్యాడ్ ఫోన్ మాత్రమే ఇది మాత్రమే నేను వాడుతున్నాను అని పోలీసు విచారణ నుంచి తప్పించుకోవడానికి అంత పెద్ద రామా ఆడుతున్నారండి మన దాకా నేను పెద్ద మగవాన్ని నేను అసలు భయపడినా ఎడగదీసేస్తాను పోడిసేస్తానని పేలిన మీరు వేళ భయపడిపోయి అరెస్ట్ భయంతో మన ఫోన్ మనం దాసేసుకొని ఒక యాద్రిక ఫోన్ చూపించే స్థాయికి చేరిపోయాం నువ్వు కూడా మాట్లాడేమే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రభుత్వాన్ని ఉద్దేశించి మనం కూడా మాట్లాడేమే తిరిగి సన్నాసులారా ఎందుకండి భయం దేనికి అంత భయమే అడుగుతున్నా అయిపోయింది అనుకుంటున్నావు అప్పుడే నిన్ను సెక్కుతారు మామూలుగా సేకరం మరో బోరగాడ్డకి ఏదైతే ట్రీట్మెంట్ అందుతుందో ఇప్పుడు అంటే కేసులపైన కేసులు కేసులు పోయిన కేసులు ఎలా అయితే ఉన్నాయో నిన్ను ఎలా రాష్ట్రం మొత్తం చూపిస్తారు అప్పుడే అయిపోలే పైగా అంట మీ పైన కనికరిని చూపించాలా మీ పైన దాడి చేస్తున్నారా మీ పైన కక్ష సాధింప సాక్షులు వచ్చే వార్తలు మీరు మాట్లాడిన భాష నాకు తెలిసి మనిషి ఏమన్నా ఎవడు కూడా మాట్లాడామో అంత దారుణంగా మాట్లాడారు మాకు ఉన్నది ఇద్దరం ఏంటంటే ఈడు కానీ అంటే పోసన్ కృష్ణ మురళి కానీ లేదంటే కొంతమంది నాయకులు ఉన్నారు కొడాలి నాని కానీ రోజా కానీ అంబట్రాంబాబు కానీ వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు మాట్లాడుతుంటే అన్ని బూతులు మాట్లాడేసారు అన్నీ మాట్లాడేశారు ఆ రోజు ఎవరికి కూడా కొంతమంది మేధావులకి సంస్కారం అనే కొన్ని గుర్తుకు వీళ్ళకి నీతులు చెప్పాలని ఆయనకి మనకి వాళ్ళకి కనిపించలేదు ఈరోజు వాళ్ళ పైన కేసులు పెడుతుంటే ఇగో గతంలో మీరు ఎలా బూతులు తిట్టారయ్యా ఎలా దూషించారని చెప్పేసి కేసులు పడుతుంటే వీళ్ళకి పౌరుషం వచ్చేసి ఇది ఎక్కడ ప్రభుత్వం ఇది ఎక్కడ కక్ష సాధింపు సాధించారయా అలా వేధించి వస్తారా అమాయక పిల్లల్ని పట్టుకొని అంటే మాట్లాడే హక్కు ఎవరికీ లేదా ఏంటి మాట్లాడే హక్కు అని బూతులు తిట్టాడు మా ఇది నేను అక్కడ వెళ్ళా మాట్లాడే అక్కడ బుద్ధి తిట్టడం అని చెప్పేసి వెళ్ళాలనుకుంటున్నాడు వాళ్ళు అట్లాడంటే బుద్ధులు తిట్టడం కాదు ప్రశ్నించాలంటే మూడు రకాల దారులను అంతా ప్రశ్నించేస్తున్నాం అని చెప్పేసి బుద్ధులు తిట్టామన్నా కొడాలని మాట్లాడిన భాష భాషణ ఈ మాట్లాడిన భాష భాషణ ఇవాళ కుక్కలాగా అని మనకున్నాడు కానీ వీడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇది తిత్ నెగిరి మాములు ఎగిటివాడు కాదు అసలు నిలబడి వాడు కాదు భూమి మీద నిలబడి వాడు కాదు అప్పుడు చెప్పాం ఇరే పేలిపోమాకు రాళ్ళిపోమాకు కాస్త తగ్గి మాట్లాడు అధికారం ఇప్పుడు శాశ్వతం కాదు ఇవాళ మీరు అధికారులు ఉన్నారు రేపొద్దు మేము అధికారులు కొద్ది సిక్కుతారు తొక్కుతారు బాగా మన ఒళ్ళు మన దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అని ఇన్నోడు కాదు అవే మా అంత మొగ్గులో లేరు జగన్మోహన్ రెడ్డి ఊ అంటే సరిపోతే కత్తులు వేసుకొని వెళ్ళిపోతాం తరకాలు తెచ్చేస్తాం అనేవాడు మరియు దారుణంగా అజోగి రమేష్ కానీ ఆ కొడల్లాని కానీ వీళ్ళైతే మరీ దారుణం అవి ముప్పై కాలం పొట మా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటాడు మళ్ళీ అప్పుడు ఏమీ చేయలేడు అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విధంగానే కలటండి ఇచ్చి ఎప్పుడు మాట్లాడినా నాయకులతో మీకు ఏం కాదు ముప్పై మనమే అధికారంలో ఉంటాం మీ ఇష్టం వచ్చిన బూత్తులు తిట్టానని వాడు ఇవాళ కేసుల వరకు వస్తే కొద్ది బిడి మీ సభ మీరు సభ అని చెప్పేసి అందుకే ఈ సాగు తెలు అట్లు ఎవరైనా గతంలో నువ్వు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నువ్వే కదా చూపించింది ఫోను ఇదిగో చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడారని చెప్పేసి ఫోన్లో చూపించింది నువ్వే కదా మరి ఆ ఫోన్ ఎవడదే నువ్వు లేటెస్ట్ మొబైల్ వాడరా చే లేటెస్ట్ మొబైల్ వాడను నేను యూట్యూబ్ చూడను నేను వాట్సాప్ చూడను మరి వేలా మాట్లాడి కదా నువ్వు ఎలా చూస్తున్నావు ఈ టీవీలోనా సరే ఇంటికాదు ఉంటే టీవీలో చూద్దాం అనుకోవచ్చు బయట ఉన్నప్పుడు మనం ప్రెస్ మీట్ పెట్టినప్పుడు పదే పదే ఫోన్ చేస్తే పెట్టుకుని చూపించేస్తాం అలాగా అంటే జనాలు అన్న పిచ్చు వెళ్ళా జనాలకు తెలియదా ఏదో సాగు తెలియదని చూపించు అక్కడ అన్ని ఫోన్లు రెడీగా పెట్టుకో గతంలో మనం ఎన్ని ఫోన్లు వాడాము ఎవరు ఎవరితో మాట్లాడేమో మన దగ్గర ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ ఏమిటో అది అన్ని సిద్ధం చేసి పెట్టుకో అమ్మా చాలి కవరించాలి నేనేమో వాడట్లేదు నా దగ్గర ఇది ఒక్కటే ఉందని ఎందుకంటే రేపు పొద్దున్న పోలీసు వారు అడిగినప్పుడు లేదండి కావాలంటే నా గురించి ఒక ఆయన వీడియో కూడా చేశాడు నేను ఇది వాడుతున్నానని చెప్పేసి అని కావాలని మీరు ఆ వీడియో చూడండి అని చెప్పినప్పుడు ఈ వీడియో చూపిస్తాను అనమాట ప్లానింగ్